Hi, this is hashtag U. రేపు హరిహర వీరమల్లు రిలీజ్కి రెడీగా ఉందని చెప్పి dasari vignan గారిని నేను ముందే పిలిపించుకున్నాను ఈరోజు. dasari vignan గారు ఆయన అనాలిసిస్ అనేది అందరికీ తెలిసిందే. సినీ క్రిటిక్గా అవ్వనివ్వండి, మామూలు అనలిస్టిక్ చిన్న చిన్న విషయాలను కూడా చాలా బాగా అనలైజ్ చేయగలుగుతారు. Has a different eye for everything. కానీ ఈసారి వస్తున్న pawan kalyan గారి సినిమా ఏదైతే ఉందో రేపు భారీ అంచనాలతో రాబోతుంది. అండ్ ప్రతి చోట టికెట్స్ బుక్ అయిపోయినాయి already. Hashtag boycott Harihara Veeramallu అని చెప్పినా కూడా ఎక్కడ జనాలు ఆగకుండా సినిమా థియేటర్కి వెళ్తున్నారు. vignan గారు, మీరు విన్నారా ఈ హ్యాష్ ట్యాగ్ గురించి?
ఇది <clears throat> నాలుగు విడతలుగా వచ్చింది.
ఓకే,
ఫస్ట్ వచ్చేసి ఏంటంటే <clears throat> YCP వాళ్ళు హర్ట్ అయ్యారు. ఎందుకు ఎందుకు బాబు మీరు హర్ట్ అయ్యారు అని అడిగితే, రఘురామకృష్ణ గారు ఒక ఔరంగజేబుని ఓడించి అనే పదం వాడాడు.
ఎందుకని?
నెక్స్ట్ pawan kalyan గారు కూడా నా భీమ్లా నాయక్ సినిమాని గొంతు నొక్కారు, నన్ను ఏదో చేశారు, నా దగ్గర రౌడీలు గూండాలు లేరు, నా గుండెల్లో మీరున్నారని ఆయన అన్నాడు. సో మీరు సినిమా ఈవెంట్లో కావాలనే మా మీద బురద జల్లే ప్రయత్నం చేశారు కాబట్టి మేము రాము, బాయ్కాట్. వీళ్ళు
అస- అసలు అర్థం ఉందా అండి?
ఏదో వాళ్ళు హర్ట్ అయి ఉంటారు, what ever, పోనీ
అసలు అర్థమైందా? దీంట్లో ఏమన్నా అర్థం ఉందా?
అర్థం లేదు
ఇదేమన్నా లైలా సినిమాలో పదకొండు గొర్రెల్లాగా ఏమన్నా డైరెక్ట్గా చెప్పారు చెప్పండి? గొర్రెల్లా మిగిలిపోయారు పదకొండు, పదకొండు మిగిలిన పదకొండు పదకొండు అని అనలేదు కదా
అది. అవును, అయితే ఇక్కడ హర్ట్ అయితే ఎవరు హర్ట్ అవ్వాలి తెలుసా? pawan kalyan గారు గెలిచింది ఎవరిపైన?
జగన్మోహన్ రెడ్డి పైన.
నో నో నో, అంటే ఆయన నియోజకవర్గం పైన.
అవును,
సో ఆయన నియోజకవర్గం ఎక్కడైతే ఉందో పిఠాపురంలో అతన్ని ఔరంగజేబు అని ఉండొచ్చు. pawan kalyan గెలిచింది ఆయన మీదే కదా,
okay. But Pawan Kalyan is not such a small figure, he's he's more than Jaganmohan Reddy.
అట్లా basic. So whatever. Next తర్వాత ఇంకొకరు ఎవరంటే గుంటూరు కారం నుంచి మహేష్ బాబు అభిమానులు వచ్చేసారు వెంటనే గబగబ గబగబ. మీరు ఎందుకు వచ్చారు అని అడిగితే, no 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 అప్పుడెప్పుడో మా గుంటూరు కారం సినిమా టైంలో మెగా ఫ్యాన్స్ మమ్మల్ని గిల్లారు, మాకు ఒక రోజు వస్తుంది అని మేము అప్పటి నుంచి కాచుకొని కాచుకొని వెయిట్ చేసాము.
ఏమని?
ఆ రోజు ఈ రోజే మాకు ఖచ్చితంగా అర్థమైపోయింది, మీ బాయ్కాట్ని మేము ఇంకో రెండు అడుగులు పైకెత్తుతాము అని చెప్పి ఇంకిద్దరు ఇలా పట్టుకున్నారనమాట బాయ్కాట్.
ఏం జరిగిందండి గుంటూరు కారం
అప్పట్లో మెగా ఫ్యాన్స్ కావాలనే దీన్ని నెగిటివ్ చేస్తున్నారు, ట్రోల్ చేస్తున్నారు అని చెప్పేసి ఒక వార్త వచ్చింది.
వార్త?
నెక్స్ట్ ఆ తరువాత ఏమైంది, ఈ దేవర ఫ్యాన్స్ వచ్చారు. వాళ్ళు ఎందుకు వచ్చారు అంటే దేవర ప్రమోషన్స్లో భాగంగా కొరటాల శివ గారు చాలా మంచి డైరెక్టర్, అద్భుతమైన డైరెక్టర్, చాలా బాగా తీస్తాడు, ఎంత బాగా తీస్తారంటే అంత బాగా తీస్తారు, కానీ ఆయన బాగా తీతని మనం వేలు పెట్టొద్దు, ఆయన ఫ్రీడమ్ ఆయనకి ఇచ్చుంటే బాగా తీస్తారని చెప్పారు. అప్పుడు మెగా ఫ్యాన్స్ హర్ట్ అయ్యారు. ఆయన గత సినిమా ఆచార్య అంటే మేము వేలు పెట్టడం వల్లే సినిమా పోయిందా, అంత మాట అంటావా నువ్వు మమ్మల్ని, నీ సినిమా బాయ్కాట్ అని చెప్పేసి మెగా ఫ్యాన్స్ దేవరని అన్నారు.
ఓకే,
దేవర ఫ్యాన్స్ ఎదురు చూశారనమాట అప్పుడు, సరే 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 మీకు కూడా ఒక సినిమా వస్తుంది కదా, అప్పుడు మేము కూడా బాయ్కాట్ చేస్తాము అని వాళ్ళు కూడా వచ్చేసారు గబగబ గబగబ, మేము కూడా ఎత్తుతాం ఈ బాయ్కాట్ అని. ఇప్పుడు అసలు విషయం రావాల్సిన వాళ్ళు వచ్చారు. మనోడు కాదు పగోడు సిట్యువేషన్ నుంచి ఎదురు చూస్తున్నటువంటి బన్నీ ఫ్యాన్స్.
ఆ టైంలో పుష్పని మేము బాయ్కాట్ చేస్తామని డైరెక్ట్గా చెప్పి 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 చెప్పారు కదా సోషల్ మీడియాలో. మాకు ఓ రోజు వస్తుంది మేము చూసుకుంటాం అంటే వాళ్ళు ఇదే రోజు మా రోజు అని ఫీల్ అయ్యి వాళ్ళు వచ్చారు. ఇలా ఫోర్ గ్రూప్స్ ఆఫ్ పీపుల్ ఒకేసారి బాయ్కాట్ ట్రెండ్ అలా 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 తీసుకెళ్తూ ఎలాకండి ఈ సినిమాకి బాయ్కాట్ హరిహర వీరమల్లు. అండ్ పైగా వీళ్ళ మెయిన్ ఇదేంటంటే వీళ్ళు ఇచ్చినటువంటి సవాల్, మీరు పుష్ప రికార్డ్స్ బ్రేక్ చేయకపోయినా పర్లేదు, దేవ రికార్డ్ బ్రేక్ చేయకపోయినా పర్లేదు, గుంటూరు కారం రికార్డ్ బ్రేక్ చేయకున్నా పర్లేదు, కనీసం కన్నప్ప రికార్డ్స్ అయినా బ్రేక్ చేయండి చూద్దాం సవాల్ అని విసిరారు ఆన్లైన్లో.
సో కనీసం కన్నప్ప రికార్డ్స్ అంటే ఇప్పుడు కన్నప్ప పోయిందనా? మీరు ఇంతకాలం ఎత్తారు కదా, నాకు ఇప్పుడు మీరు కనీసం కన్నప్ప రికార్డ్ అని మీరు అన్నారు కాబట్టి నేను తీసుకొస్తున్నాను, otherwise I have no intention to spoil it.
నేను వాళ్ళ వాళ్ళు అనింది యాజ్ it ఈస్గా నేను ఇక్కడ ప్రజెంట్ చేశాను. మళ్ళీ మళ్ళీ మనం ఇంకో థీరీకి వెళ్తే నేను మళ్ళీ దాని విషయంలో ఇంకెక్కడికో వెళ్తా, వద్దు.
Okay,
so ఇలా అన్నారు కనీసం కన్నప్ప రికార్డ్స్ అయినా బ్రేక్ చేయండి అంటే వాళ్ళ అభిప్రాయం ఏంటంటే ఇప్పుడు కన్నప్ప గుంటూరు కారం కంటే ఎక్కువ అయితే ఆడలేదుగా,
ఖచ్చితంగా
దేవర కంటే ఎక్కువ ఆడలేదు, పుష్ప కంటే ఎక్కువ ఆడలేదు. Devara Devara thousand C R, Guntur I mean Pushpa two thousand C R, అట్లా ఆ లెక్కన వాళ్ళు అన్నారు. సో ఈ రకంగా చూసుకుంటే ఈ బాయ్కాట్ ట్రెండ్ అనేది అట్లా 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 పాకింది ఎప్పటి నుంచో. కానీ బాయ్కాట్ వల్ల ఇప్పుడు పుష్పానికి మేము బాయ్కాట్ చేస్తామన్న వాళ్ళు పుష్పని ఆపలేకపోయారు, దేవరని బాయ్కాట్ చేస్తామన్న వాళ్ళు దాని సక్సెస్ని ఆపలేకపోయారు.
కరెక్ట్,
గుంటూరు కారం అంటావా ఆ సబ్జెక్ట్ అది యాక్చువల్గా ఆ మాత్రం కలెక్షన్స్ ఎందుకు వచ్చాయంటే సంక్రాంతి సినిమా, సంక్రాంతి సినిమాలో మనం కలెక్షన్స్ గురించి మాట్లాడదు, ఎందుకంటే they will come with heavy competition, అందరికీ థియేటర్స్ ఇవ్వాలి కదా.
right రైట్.
ఈ వీళ్ళంటావా సింగిల్గా వస్తారు, ఇప్పుడు హరిహర వీరమల్లు సింగిల్గా వస్తే వాళ్ళ కలెక్షన్స్ మాట్లాడచ్చు, బట్ ఈవెన్ దో గుంటూరు కారం సింగిల్గా వచ్చిన దానికి కూడా ఎక్కువ కలెక్షన్స్ వచ్చేవే. ఈవెన్ కన్నప్ప కూడా సింగిల్ రిలీజే కదా, దానికి అంటే competition without any competition. So ఆ రకంగా చూసుకుంటే ఎవరు కూడా ఒక సినిమాని పాడు చేయలేరు. కంటెంట్ పరంగా హరిహర వీరమల్లులో నిజంగా దమ్ముంటే దాన్ని ఎవడూ ఆపలేడు. కంటెంట్ లేకపోతే ఒకవేళ ఫ్లాప్ అయినా ఆశ్చర్యం లేదు. అంటే సినిమా హిట్ ఫ్లాప్ అనేది బాయ్కాట్ ట్రెండ్ మీద ఉండదు, కంటెంట్ మీద ఆధారపడి ఉంటుంది.
ఇప్పుడు హరిహర వీరమల్లు రిలీజ్ అవుతున్నప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు బాయ్కాట్ అన్న స్లోగన్ ఒక పొలిటికల్ పార్టీ తీసుకోవడం ఎంతవరకు రైట్?
ఎంతవరకు రైట్ అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో చెప్పనా, లోకల్లో ఊర్లలో ఎలా ఉంటారు అంటే ఆ పార్టీ వాడు వేరే గ్రూపు, మా పార్టీ వాడు వేరే గ్రూపు, వీళ్ళ వాట్సాప్ గ్రూపులో వాడు ఉండడు, వాళ్ళ వాట్సాప్ గ్రూప్లో వీళ్ళు ఉండరు.
ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి మరి బాలకృష్ణ అభిమాన సంఘం పోస్ట్ చేయించుకున్న అతనేగా.
ఉన్నాడు ఉన్నాడు what ever, నేను ఇక్కడ బేసిక్ జరిగేది చెప్తున్నా. వాళ్ళ వాట్సాప్ గ్రూప్లో వీళ్ళు ఉండరు, వీళ్ళ వాట్సాప్ గ్రూపుల్లోనూ వాళ్ళు ఉండరు. అండ్ వాళ్ళ సినిమాలకి వీళ్ళు వెళ్ళరు, వీళ్ళ సినిమాలకి వాళ్ళు వెళ్ళరు. ఎందుకు అంటే వీడు కనుక పొరపాటు నా సినిమా చూసి బయటికి వచ్చిండు అనుకో, అన్న వీడు పగోడి సినిమాకి వెళ్ళొచ్చాడు, వీడిని రేపటి నుంచి ఆఫీస్కి రానివ్వకండి, వీడిని వాట్సాప్ గ్రూప్ నుంచి ఇమీడియట్లీ ఎగ్జిట్ చేసేయండి అని చెప్తారు వాళ్ళు. అందుకని చెప్పేసి నిజంగా చూడాలనుకున్నా సరే కొంత ఆ!
దొంగచాటున వెళ్ళిపోతారా?
కొంతమంది దొంగచాటుగానో ముసుగేసుకోనో చూడాలి చూస్తారు.
అంటే ఇప్పుడు పేరు నాని చెప్పాడు చూడండి, చీకట్లో కనుగొట్టినట్టు రప్ప రప్ప వెళ్ళిపోయి వచ్చేస్తారనమాట వైసీపీ ఫ్యాన్స్ సినిమాకి.
మేబీ వాళ్ళకి చూడాలనుకుంటా. కానీ మీకు ఇంకో విషయం తెలుసు, ఇప్పటివరకు ఈ బాయ్కాట్ అన్న సినిమాలన్నీ ఎందుకు హిట్ అయ్యాయంటే, ఎవడైతే బాయ్కాట్ చేస్తాడో వాడే ఫస్ట్ చూస్తాడు సినిమాని.
కానీ వాళ్ళు కల్ట్ అదే కదా, కరెక్ట్.
దాన్ని ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో తీసి ఏదో చేద్దామని ఖచ్చితంగా చూస్తారు.
వీళ్ళైతే టికెట్ చింపుతారు ఖచ్చితంగా. అండ్ ఇప్పుడు వాళ్ళు అన్నారు కదండి, పేరు నాని మాటలు మీరు వినే ఉంటారు. అతను అన్నాడు రాత్రిపూట్ల మనం చేసేయాలి చీకట్లో కన్నుకొట్టినట్టు. చీకట్లో కన్నుకొట్టడం ఏంటో వింత, నాకు అసలు కన్ను కొడితే కూడా కనిపించదు, ఇది ఒక పిచ్చి డైలాగు. ఆ పిచ్చి డైలాగుని పట్టుకుని పిచ్చి జనాలు వెళ్తున్నారు, ఓకే. కానీ వీళ్ళు ఏమన్నారంటే మరుసటి రోజు పొద్దున వెళ్ళి అరే ఇలా జరిగిందా అని చెప్పి అన్నాడు అన్నట్టు. రాత్రిపూటలు అందరూ సినిమాకి వెళ్ళిపోయి మరుసటి రోజు వీళ్ళందరూ అబ్బాయి మేము సినిమా చూడలేదంటే వస్తారేమో.
అందరూ అలాగే చేస్తారు. పుష్ప కూడా
సో ఈ రప్పరప్ప బ్యాచ్ అంతా ఇది వేస్ట్.
నిజం, పుష్ప కూడా మెగా ఫ్యాన్స్ అందరూ వచ్చి చూసే దాన్ని హిట్ చేసి తర్వాత మేము చూడలేదని చెప్పి ఇది బాగాలేదని చెప్పి వీళ్ళు ఎందుకు వెళ్తారు చెప్పనా, పబ్లిక్ టాక్ వస్తుంది కదా, చిచి చీ బాగాలేదు బాగాలేదని చెప్పడానికి వెళ్తారు.
కానీ మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా, pawan kalyan గారు ఆయన చెప్పారు ఈ సినిమా తర్వాత ఇంకా ఓజీ ఉంది, ఇంకొక మూవీ ఉంది ఆయనకి, ఇది అయిన తర్వాత ఇంకా నేను సినిమాలు మోస్ట్లీ ఇప్పటికి నేను చెప్తున్నాను యాక్ట్ ఇంకా నేను యాక్ట్ చేయను అని కూడా చెప్పారు. అండ్ వెళ్తే ఒకవేళ కథ బాగుంటే ప్రొడక్షన్లోకి వెళ్తాను, ఫుల్ ఫోకస్ అంతా స్టేట్ గవర్నమెంట్ మీద పెడతానని చెప్తున్నారు. ఒకవేళ వైసీపీ వాళ్ళకి హరిహర వీరమల్లు తర్వాత pawan kalyan గారి ఫోకస్ అంతా స్టేట్ మీదే ఉంటుంది కాబట్టి ఎక్కడ అరెస్టుల మీద ఎక్కువ ఫోకస్ చేస్తారని భయం కూడా ఉంటుందిగా.
ఆ భయంతో కూడా గబగబా వెళ్ళి మీ సినిమాని మేము చూసామండి, హిట్ చేసామండి అని చెప్తారు. ప్లీజ్ మా మీద ఫోకస్ పెట్టండి, ఇది కూడా టికెట్, దయచేసి నన్ను వదిలేయండి. వచ్చామనుకో అరెస్ట్ చేయడానికి వస్తే ఏంటి బెయిల్, ఇది అరెస్ట్ వారెంట్ ఇక్కడ పెట్టారనుకో టికెట్ ఇలా పెడతారు, మేము కొన్నాము దయచేసి మమ్మల్ని అరెస్ట్ చేయకండి అని.
కాదు, ఒక విషయం చెప్పండి vignan గారు, స్టేట్లో pawan kalyan గారు అంటే భయం మాత్రం మొదలైందిగా.
అది నాకు తెలియదండి పొలిటికల్గా, I don't know.
మీరు చాలా పొలిటికల్ అనాలిసిస్ కూడా చేస్తారు కదా,
చేస్తా బట్ నా ఆహా ఇది భయం మొదలైందనే విషయం నాకు తెలియదు.
అంటే సీరియస్ పర్సన్, సీరియస్ పొలిటీషియన్, అటు ఇటు బెస్కనివ్వరు ఎవరినని.
నాకు I didn't listen anywhere. ఏమో మీరు చెప్తే తెలుసుకుంటున్నా, I don't know.
Vignan గారు, అవుట్ ఆఫ్ the box ఒక క్వశ్చన్ అడుగుతాను. మిమ్మల్ని మెగా ఫ్యాన్స్ పెద్దగా ఇష్టపడరు
ఏమో
అంటే ఇది కూడా ఒప్పుకోలేకపోతున్నారా?
అరే ఒప్పుకోలేకపోతే నాకే నాకు ఎవడో వచ్చింది I hate you అని అయితే ఎవడో చెప్పలేదు కదా, అందుకు నేనే ఆ రాసేవి నేను చూడండి కాబట్టి నాకు తెలియదు.
అదే రాస్తున్నారండి, I hate. సో అదే హేట్రెడ్నెస్ మీరు పవన్ మీద చూపిస్తున్నారు ఇప్పుడు. హిట్ అయితే హిట్ అవుతుంది, ఫ్లాప్ అయితే రేపు చూద్దాము అలా అని.
బాబోయ్ ఏ సినిమా అయినా అంతే కదా మేడం.
కానీ మీరు ఒక ఇంటర్వ్యూలో మీరు చెప్పారు, ఒక అనాలిసిస్ చేస్తున్నప్పుడు మనం ఖచ్చితంగా సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు దాని గురించి పాజిటివే మాట్లాడతా నేను, నెగిటివ్ మాట్లాడను, ఎందుకంటే ప్రొడ్యూసర్ అనేవాడు బాగుపడాలి, సినిమా ఫ్లరిష్ అవ్వాలి కాబట్టి సినిమా చూసేదాకా సినిమా గురించి పాజిటివ్ ప్రాపగాండానే చేస్తాను నేను అని మీరు చెప్పి హరిహర వీరమల్లు దగ్గరకు వచ్చేటప్పటికి మాత్రం మీరు హిట్ అయితే హిట్ అవ్వచ్చు, ఫ్లాప్ అయితే ఫ్లాప్ అవ్వచ్చు అన్నారు.
ఎగ్జాక్ట్లీ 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 అవును అవును ఎస్ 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 నేను అస్సలు చెప్పట్లా. <laughs> నో,
Why you not able to add some positive lines?
ఇప్పుడు మీరు హరిహర వీరమల్లు టీజరో ట్రైలర్ చూపించి మీకు ఎలా అనిపించింది అని చెప్తే I will tell the positiveness. మీరు అడిగిన సబ్జెక్ట్ ఏంటంటే ఈ బాయ్కాట్ నుంచి తీసుకొచ్చి ఇది అవుతుందా అవదా అంటే నేను అలా చెప్పా, ఆ యాంగిల్లో చెప్పా. ఇప్పుడు హరిహర వీరమల్లు గురించి నా అభిప్రాయం ఏంటి చెప్పమంటే, నిజంగా నేను శ్రీరామదాస్ అయినా, అన్నమయ్య అయినా, రుద్రమదేవి అయినా, శాకుంతలమైనా, కన్నప్ప అయినా, హరిహర వీరమల్లు అయినా చరిత్రలు చెప్పే వాళ్ళని ఎంకరేజ్ చేయండి, వాళ్ళ సినిమాలు చూడండి అనే చెప్తా. అండ్ రత్నం గారు బంగారం లాంటి నిర్మాత, చిన్న స్థాయి నుంచి వచ్చాడు, ఆయన సినిమా హిట్ అవ్వాలనే కోరుకుంటా నేను. అంత మించి ఇంకేం చెప్తాను. కాకపోతే నిజం
సో మీరు కూడా ఖచ్చితంగా ఇప్పుడు కన్నప్పకి ఎలా చెప్పారు అలాగే ఒకళ్ళు వెళ్ళి పది మందికి చెప్పండి, చరిత్ర నిలబెట్టండి, పది మందికి చూపించండి స్లోగన్ ఇస్తారా ఈ సినిమాకి?
చెప్పొచ్చు, ఎందుకంటే అయ్యో రామా చెప్పొచ్చు, నేను అదే చెప్తా, నా నోటితో నేనే చెప్తున్నాను.
చెప్పండి అయితే మీ నోట్తో ఒకసారి. కాదు, మీ నోట్తో మీరు ఆ మాట చెప్పండి.
హరిహర వీరమల్లు అనేది రత్నం గారు చాలా రక్తం దారపోసి తీసినటువంటి సినిమా. ఆ రోజు యాక్చువల్గా ఏంటంటే బ్రహ్మానందం గారి స్పీచ్ వల్ల కన్నప్ప ఒక మెట్టు ఎదిగింది, అంటే లేచింది లాస్ట్ టైం. ఇక్కడ కూడా బ్రహ్మానందం గారి స్పీచ్ ఉంటే బాగుండని అనుకున్నారు రత్నం గారు, బట్ అక్కడ టైం గ్యాప్ వల్ల ఆయన మాట్లాడలేకపోయాడు. ఈవెన్ దో చరిత్రలు చెప్పేవాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. నిజంగా జరిగిన చరిత్ర అయితే ఇన్ కేస్ ఒకవేళ అంటే ఇది ఫిక్షనో డ్రామానో మనం
కోహినూర్ వజ్రం గురించి నిజమైన చరిత్ర అంటున్నారు.
నిజమైన చరిత్ర అంటే వీళ్ళు ఏం చెప్పుకున్నారంటే సెన్సార్ దగ్గర మేము ఫిక్షన్కి సినిమాటిక్గా ఏదో యాడ్ చేసి తీసాం.
ఆబ్వియస్లీ కన్నప్పకు కూడా సినిమాటిక్ యాడ్ చేస్తారు కదా. యా యా ఎవరు చూడరు.
అన్నిటికీ చేస్తారు కాబట్టే చూస్తారు, లేకపోతే డాక్యుమెంటరీ అవుతుంది కదా, అందుకని చెప్పేసి. సో చరిత్రలు చెప్పేవాళ్ళు చాలా అరుదుగా ఉంటారు, తప్పకుండా చూడమనే చెప్తారు.
బట్ మీరు ఒకటి ఆలోచించండి, దీంట్లో pawan kalyan గారి పైన చాలా వ్యతిరేకత కూడా వచ్చింది. ఏంటంటే ఆయన ఆన్ డ్యూటీ వర్క్ చేయకుండా సినిమాల మీద ఎక్కువ ఫోకస్ చేసి గవర్నమెంట్లో ఆయన డ్యూటీస్ని పక్కన పడేశారని కూడా జనాలు అంటున్నారు. దీన్ని ఏ రకంగా చూడాలి? కానీ ఆయన క్లియర్గా చెప్పారు, నేను సాయంకాలం పూట తర్వాత మిడ్ నైట్స్ వెళ్ళి షూట్ చేశాను తప్ప నేను డ్యూటీస్ నుంచి ఎక్కడ ఎవేట్ చేయలేదు. అండ్ ప్రమోషన్ కూడా లాస్ట్ టూ డేస్ చేశారు ఆయన.
డన్. ఇక్కడ నాకు నచ్చిన ఒక అంశంతో దీన్ని రిలేట్ చేసి చెప్తా.
షూర్,
మొన్న రీసెంట్లీ హండ్రెడ్ అనే ఒక సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో కోమటిరెడ్డి గారు వచ్చారు.
ఓకే,
నాకు సినిమా ఫంక్షన్లు కొత్త అండి, మొన్న ఏదో వెళ్ళాను, ఇది రెండోది అని చెప్పుకుంటూనే ఆ సినిమా గురించే మాట్లాడాడు. ఈ అబ్బాయి సీరియల్ నుంచి వచ్చాడు, మా పని మనిషి కూడా ఈయన సినిమా సీరియల్ చూసేది, టీ అడిగినా ఇచ్చేది కాదు ఆ గ్యాప్లో నాకు అని చెప్పాడు.
right, okay,
అంతకుముందు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు కూడా సినిమాటోగ్రఫీ మంత్రిగా చేసినప్పుడు ఏ ఈవెంట్కి వెళ్ళినా సినిమాల గురించే మాట్లాడేవాళ్ళు. ఈ మధ్య కాలంలో ఏంటంటే ఏ సినిమా ఈవెంట్కి వచ్చినా వీళ్ళు దాన్ని రాజకీయ నాయకులుగా ప్రత్యర్థులకి కౌంటర్ ఇచ్చేలా డైలాగులు వేస్తున్నారు.
రైట్,
దయచేసి ఈ వీళ్ళైనా ఎవరైనా సరే ఇది మానుకుంటే ఫోకస్ అంతా సినిమా మీదకి వెళ్ళుద్ది.
కరెక్ట్.
అదేంటంటే డైవర్ట్ అయిపోతుంది అక్కడి నుంచి పాలిటిక్స్కి. అట్లాగే కదా లైలా టైంలో
లైలా టైంలో I think Vishwaksen వాళ్ళకి అంత ఎనర్జీ లేదేమో పోరాడడానికి, are they got publicity.
ఏదో ఏదో ఒకటైతే జరిగింది. But either positive or negative ఒక dilemma situation జరిగింది.
But we can not compare Laila with Harihara Veeramallu. Star cast is completely different.
That's it. నాకు అదైనా సినిమానే, ఇదైనా సినిమానే, నాకు రెండు సినిమాలే. లైలా టైంలో ఒక సినిమా ఇబ్బంది పడింది, ఒక అతను ఏదో వాగాడని. సేమ్ హరిహర వీరమల్లు టైంలో
అంటే మీ దృష్టిలో pawan kalyan గారు, విశ్వక్సేన్ ఒకటేనా?
ఇద్దరు హీరోసేనండి.
అంటే వాళ్ళ అచీవ్మెంట్ అవ్వనిండి, వాళ్ళ
నో, ఏ ఎవరైనా సరే, not ever. నా నా దృష్టిలో హీరోలు అందరూ ఒకటే. నేను tier one, tier two, tier three ఎప్పుడు చేయను. డైరెక్టర్స్ కూడా అందరూ ఒకటే. కోర్టు సినిమా తీసిన అయినా నాకు దృష్టిలో డైరెక్టరే, అవతార్ తీసినోడైనా డైరెక్టరే, బాహుబలి ట్రిపుల్ ఆర్ తీసినోడు కూడా డైరెక్టర్. నేను నేను అందరినీ ఈక్వల్గానే చూస్తాను.
this is the take of Dasari Vignan గారు ఏదైతే ఉందో బాయ్కాట్ హరిహర వీరమల్లు అన్న దానిపైన. బట్ ఆయన చెప్పినట్టే మళ్ళీ నేను కూడా చెప్తున్నాను, చరిత్ర గురించి ఎవరు చెప్పినా మీరందరూ వెళ్ళి పది మందికి చెప్పి చూపించండి. ఎందుకంటే ఇలాంటి సినిమాలు తీసేవాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. అండ్ ఇలాంటి సినిమాల్లో ఖచ్చితంగా కొంచెం ఫిక్షన్ అనేది మ్యాండేటరీగా యాడ్ చేస్తారు because of commercial element.
ఉంటుంది. అవును.
రేపు ఏదైతే సినిమా రిలీజ్ అవుతుందో pawan kalyan గారిది హరిహర వీరమల్లు, ఇలాంటి బాయ్కాట్స్కి ఎక్కడ దడుస్తుందని నేనైతే అనుకోను. హండ్రెడ్ పర్సెంట్ ఈ మూవీ థంపింగ్ విక్టరీతో బయటకు వస్తుందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. Everybody go watch and see. Thank you.